నేను నేను క్కోలే నాకు చాతనైతే ఒక పది మందికి ఉద్యోగం కోసం నా దగ్గర తెలిసిన వాళ్ళని ఎంతో మందిని అడిగాను నేను ఇది ఇంకా సాయిరెడ్డి సార్ గురించి వచ్చేసి మీకు చెప్పాల్సిన ఇంపార్టెంట్ ఆయన ఒక రెస్పెక్టెడ్ పర్సన్ విజయ్ సాయిరెడ్డి సార్ నేను ఫస్ట్ టైం విశాఖపట్నంలోనే చూసిన ఆయన నాకు చిన్నప్పటి నుంచి ఒక సర్పంచ్ కూడా తెలియదు మా రాయలసీమలో నాది నేను నంద్యాల మా రాయలసీమలో ఆడపిల్లలు దేనికి బయటకు పోయి ఊర్లు తిరిగేది లేకుంటే ఎంఆర్ఓ ఆఫీస్లో తిరిగేది నాకు తెలియదు నేను ఎన్నడూ ఒక సర్పంచ్ని కూడా చూడలేదు నేను పుట్టి పెరిగినప్పటి నుంచి ఒక్కసారిగా ఒక ఎంపీ గారు నాకు పరిచయం వేసరికి అబ్బాహ ఇలా ఉంటుంది ఒక ఒక ఉద్యోగము అంటే చాలా చామింగ్ గా చేసానండి చాలా ఛాలెంజింగ్ గా చేశాను నేను ఫస్ట్ ఫస్ట్ పోస్టింగ్ కదా ఎగురు ఎగిరి ఎగిరి చేసిన నేను నేను సార్ ప్రేమ సమాజం అనే ఒక ఇన్స్టిట్యూషన్ ఉంది అది ఎన్వర్న్మెంట్ డిపార్ట్మెంట్ లో పబ్లికేషన్ అయ్యి ఉంది సెక్షన్ సిక్స్ అంటే ఒక అసిస్టెంట్ కమిషనర్ కంట్రోల్ లో ఉన్న ఇన్స్టిట్యూషన్ అది ఆ సమాజంకి ముప్పై ఎకరాల ల్యాండ్ ఉంది ఆ ల్యాండ్ అంతా కూడా బీ బీ బీచ్ రోడ్ లో ఉంటుంది అందులో సాయి ప్రియ రిసార్ట్స్ అని ఉంది ఆ రిసార్ట్స్ వాళ్ళు ముప్పై ముప్పై ఎకరాల భూమిని వాళ్ళొక్కరే ఎంజాయ్ చేస్తూ చాలా తక్కువ అమౌంట్ అయ్యేమో నాకు గుర్తులేదు అప్ టు ఫైవ్ లాక్స్ లోపే ఉంది చాలా తక్కువ అమౌంట్ ని వాళ్ళు పే చేస్తా ఉన్నారు అది నా దృష్టికి వచ్చింది సార్ ద్వారా సరే అనేసి నేను ఇన్స్పెక్షన్కి వెళ్ళాను అప్పటికే అప్పటికే నాకంటే ముందు ఒక పది మంది ఆఫీసర్స్ చూసింటారు అలాంటి కానీ ఎవ్వరు ఎవిక్షన్ చేయించలేదు నేను పోయినాను సాయి సార్ వాళ్ళతో మాట్లాడాము సార్ అన్నారు మేము మీరు వాడుకుంటాను మిగిలిందంతా కూడా ఖాళీగా ఉందన్నారు దెన్ ఐ సెడ్ దట్ సార్ మీరు అలా ఉన్నప్పుడు మరి మా భూమి మాకు ఇచ్చేయండి మాకు అప్ప చెప్పండి ఆ ఏం సమాజం వాళ్ళు వేరే వాళ్ళకి వేరే అయినా లీజ్ ఇచ్చుకుంటారు వాళ్ళ గురిపై బెనిఫిట్ పొందుతారు అన్నారు మరి మా రెండన్నర ఎకరాల్లో వాళ్ళు ఆల్రెడీ అప్పటికే వన్ ఫోర్త్ బిల్డింగ్ వాళ్ళ కళ్యాణ మండపం కట్టుకున్నారు త్రీ ఫోర్త్ బిల్డింగ్ మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ల్యాండ్ వాడుతా ఉన్నారు సో దట్ ఆ త్రీ ఫోర్త్ బిల్డింగ్ కి కూడా నేను చాలా అమౌంట్ నన్నే అడిగారు ఎంత లీజ్ అమౌంట్ అని నేను రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అప్లై చేసి అప్పుడున్న మార్కెట్ వాల్యూ ఉందో ఇరవై రెండు ఇరవై రెండున్నర లక్ష అమౌంట్ ఐదు లక్షల లోపు అమౌంట్ కంటే ఇరవై ఇరవై రెండున్నర లక్ష ఎమౌంట్ ఒక్కసారిగా వాళ్ళకి లీజ్ పెంచేసి అప్పుడున్న కమిషనర్ గారు అర్జున్ రావు గారు ఇచ్చారు ఇక్కడ నేను ఎవరి లోన్ తీసుకొని వచ్చాను ఎండోమెంట్ తెచ్చాను ఎవరికి తెచ్చాను ప్రేమ సమాజం తెచ్చాను ఇది నాకు సాధ ఉన్న పరిచయం దాని తర్వాత ప్రతి డిస్టిక్ లో కూడా ట్రస్ట్ బోర్డ్స్ ఉంటాయి ఎండోమెంట్ లో ఏమేం జరుగుతుందో మీకు కూడా తెలియదు చెప్తున్నాను ట్రస్ట్ బోర్డ్స్ కూడా ప్రతి ఒక్క లో ఎమ్మెల్యే గానీ సర్పంచ్ గాని లేకుంటే అక్కడ ఉన్న హానరబుల్ రెస్పెక్టెడ్ పీపుల్స్ ఎవరైనా సరే చెప్తే వాళ్ళు ఒక లిస్ట్ ఇస్తారు ఆ లిస్ట్ లో కమిషనర్ అల్టిమేట్ అథారిటీ ఉంటుంది ఆ అల్టిమేట్ అథారిటీ కోసం సార్ వాళ్ళు కూడా మాకమ్మ ఇవన్నీ కూడా ట్రస్ట్ బోర్డులు ఎన్ని ఉన్నాయో అడగను ఆ విధంగా డిపార్ట్మెంటల్ ఇష్యూసే మాట్లాడినాం తో నేను ఎక్కడ కూడా నా పర్సనల్ ఇష్యూ అక్కడ కూడా చేయించుకోలేదు ఎవరైనా ఉంటే కూడా అలాంటివి ఉన్నా మీరు నాకు మాట్లాడదం నేను చెప్తాను ఈ విధంగా పరిచయమైన వ్యక్తి ఆయన వయసు ఏంది నా వయసు ఇప్పుడు ముప్పై ఏళ్ళు ఆయన వయసు అరవై అరవై ఎనిమిది ఏళ్ళు ఎట్లా ఇది ఎట్లా మాట్లాడతారు మీరు అంటే ఏ ఆఫీసర్ ఏ ఎమ్మెల్యేతో మాట్లాడద్దా ఏ తో మాట్లాడద్దా ఏ ఆఫీసర్లు మాట్లాడద్దా ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను ఇంత మాత్రం మీకు నాకు ఏమైనా రిలేషన్ ఉన్నద్దా ఒక ఆడపిల్ల మాట్లాడకూడదా అంత పెద్ద మాట్లాడేటప్పుడు కనీసం నన్ను నేను ఇక్కడ ఉన్నాను సస్పెన్షన్ పీరియడ్ లో ఊరు దాటకూడదని నాకు ఇచ్చారు ఆర్డర్ లో అడిగి ఉండొచ్చు నా దగ్గర నా నెంబర్ ఎవరి దగ్గర నుంచి తీసుకోని ఉండొచ్చు మీరు సో మీరందరు రాసినారు మీరందరూ మీన్స్ ఎవరెవరైతే ఎడ్యుకేషన్ చేసినా రాసినారు బాగుంది ట్విట్టర్ గురించి మీరు కమెంట్ చేశారు ఏం నేను ట్విట్టర్లో పోస్ట్ చేయకూడదా నాకు రైట్ టు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లేదా ఆర్టికల్ ఫోర్టీ నాకు అప్లై కాదా ఆర్టికల్ ట్వంటీ వన్ రైట్ టు ప్రైవసీ నా ప్రైవసీని అంతా తీసుకెళ్లి మీరు కొంతమంది మీడియాలో పెట్టారు అది ఎంతవరకు న్యాయం నా ప్రైవసీ మీది కాదు నాకు రైట్స్ లేవా లో వచ్చిందే ఎస్టీ కోసం కాన్స్టిట్యూషన్ లో వచ్చింది ఎస్సీ కోసం అది రోజు డిలీట్ అయిపోతా ఉంది ఒక గవర్నమెంట్ ఆఫీసర్ మాట్లాడకూడదా మేము ఏం తప్ప మాట్లాడుతున్నాను నేను నేను ఏమన్నా ప్రొఫెషనల్ ఏమైనా తప్పు చేశానా నేను నిజంగా ఆంధ్రజ్యోతి పేపర్ రాశానండి వంద కోట్లు రాశారు ఆంధ్రజ్యోతి పేపర్ నేను సంపాదించిందని వంద కోట్లు వంద కోట్లు మీరు ఈరోజు రాసినందుకు మదన్ మోహన్ గాని పార్టీ నన్ను డెబ్బై ఐదు కోట్లు అడిగాడు నేను ఏడికి వెళ్ళిపోవాలా నా ఉద్యోగ కాలం ఎంత నాలుగేళ్ళు వచ్చి నేను ఎట్లా సంపాదిస్తాను వాడు నేను చెప్పండి ఇక్కడ ఉన్నానేసి నేను రెడీ నేను రిజైన్ చేసిన పని నన్ను తీస్తే జైల్లో పెట్టండి ఏంటి ఇదంతా ఉద్యోగం చేయద్దా నేను కాదండి ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసర్ ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసర్ సఫర్ అవుతున్నారు ఉమెన్ గవర్నమెంట్ ఆఫీసర్ మీకు ఏం తెలుసు ఎన్ని హెరాస్మెంట్ జరుగుతుంటాయో మాకు పొద్దున్నేయాలా వంట చేసుకోవాలా పిల్లల్ని చూసుకోవాలా పని పెట్టాలా ఉద్యోగం చేయాలా నా ర్యాంకు నాది గస్టెడ్ ఆఫీసర్ ర్యాంకు ఎన్ని ఎన్ని బడల్స్ ఉంటాయి మీరు నా ప్రొఫెషనల్ లైఫ్ గురించి కూడా నేను తప్పకుండా మాట్లాడతాను నేను ఎందుకు సస్పెండ్ నీకు తెలియాలి ఇది రైట్ టైం నేను మాట్లాడాలి వద్దు స్ట్రైవ్ అమ్మాయి ఉద్యోగం చేయకూడదు అంటే నేను చెయ్యను అంతే మేము మంచి బట్టలు వేసుకోవద్దు